TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. వృషభ రాశి. ముందుగా మనకి ఈ యొక్క ఏ ఏ రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో మనం ఈ వారంలో చూద్దాం. మీనంలో రాహువు, కుంభంలో శని, కుజ గురులు వృషభంలో, తర్వాత బుధుడు సింహంలో, రవి శుక్రులు మనకి కర్కాటకంలో, కేతువు కన్యలో ఉండడం జరిగింది. శని వక్రించున్నాడు. కాబట్టి మనకి వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే జన్మంలో ఉన్నటువంటి కుజ గురుల దీనివల్ల, ఆ సంయుతి వల్ల వీళ్ళకి యాక్సిడెంట్లు అవడానికి అవకాశాలు ఉంటాయి. మైనర్గా అంటే హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వృత్తి వ్యాపారాలలో కొంచెం ఎదుగుదల అనేటటువంటిది కనబడుతుంది. జీతభత్యాలు పెరగవు. మరి ఈ యొక్క వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళకి అన్ని రకాల వ్యాపారాలు బ్రహ్మాండంగా సాగుతాయి. మరి అరువులు ఇవ్వద్దు. అరువులు ఇచ్చినట్లయితే వాళ్ళకి మీకు మళ్ళీ తిరిగి రావు. తర్వాత ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి మనకి యాజమాన్యాలు గుర్తించి వాళ్ళకి చక్కగా జీతభత్యాలు పెంచడము అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగే ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగస్తులకి వీళ్ళకి ప్రమోషన్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా వచ్చేస్తాయి. మీరు కోరుకున్న చోట్లకి వీరికి ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి లాభంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన రాజకీయ నాయకులు కూడా చాలా చక్కగా ముందంజలోకి వెళతారు. చక్కగా అనుకున్నవన్నీ కూడా సాధించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క వృత్తిలో బ్రహ్మాండంగా మీరు ఉంటుంది. మరి ఎదుగుదల అనేటటువంటిది కనబడుతుంది అనమాట. విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ఈ విద్యార్థులు చక్కగా చదువుతారు. ఇంకా ఎక్కువ చదవాల్సినటువంటి అవసరం ఉన్నాయి. అలాగే వీళ్ళు కోరుకున్నటువంటి సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కళలన్నీ కూడా పండడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క కుటుంబ పరిస్థితుల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడము ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అలాగే ఈ యొక్క మేనమావల నుంచి మీకు కాస్త తలపోట్లు రావడము, అలాగే మీకు రావాల్సినటువంటి మీ అమ్మగారికి రావాల్సినటువంటి ఆస్తులకి మీ మేనమామలను అడ్డు వేడేసేటటువంటి ప్రయత్నాలు చేయడం ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి బుధ జపం చేయండి, బుధ స్తోత్రాలు చదవండి. బుధుడికి కిలోంపావు పెసల్ని, తర్వాత ఈ యొక్క ఆకుపచ్చ రంగు వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకు బుధవారం నాడు కరెక్ట్గా తెల్లవారుజామున 5 గంటలకి దానం చేయండి. మరి ఈ విధంగా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే శ్రీమన్నారాయణమూర్తి అవతారాల్లో ఒకటైనటువంటి శ్రీరాముడు కానీ శ్రీకృష్ణుడు కానీ లేదా విష్ణు సహస్రం కానీ విష్ణు అష్టోత్తరం కానీ జపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క బుధుడికి సంబంధించినటువంటి దేవత అయినటువంటి మనం ఏం చేయాలంటే భువనేశ్వరి అమ్మవారి యొక్క అర్చన ద్వారా మీరు హోమం మీ ఇంట్లో జరిపించుకోవడం ద్వారా దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి దాన్ని మీకు బ్రహ్మాండంగా ఈ వారం ఉంటుంది.